Hi viewers, ఇప్పుడు చెప్పండి, నేను వైసీపీకి సంబంధించి ఉన్న విషయాన్నే చెప్తూ ఎలక్షన్ టైం కాబట్టి ఒక 2-3 వీడియోలు ఎక్కువ ఇస్తూ ఉన్నా డైలీ. అబద్ధం ఉంటే చెప్పండి, వీడియో తీసేస్తా అంటున్నా, నిజం ఉంటే మీరు తెలుసుకోండి అంటున్నా. అయినా సరే ఇంకా బ్లైండ్గా ఫూలిష్గా మీరు జగన్ సపోర్ట్ చేస్తూ వైసీపీని సపోర్ట్ చేస్తూ నన్ను ఏదేదో అంటా ఉన్నారు. వీళ్ళు ఎంతకన్నా ఇంక దిగజారరు అనుకున్నప్పుడు ఎంతకన్నా దిగజారుతూనే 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 ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఈ ఆతిథ్య యూనివర్సిటీ పిల్లలు ఏమన్నా అన్నారా? ఈ కాకినాడ దగ్గర వాళ్ళు ఏమనలేదే. అసలు ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నా కానీ ఎన్నికలు కూడా అమల్లో ఉంది, నువ్వు స్కూల్ పిల్లలు కాలేజీ పిల్లలను బయట తీసుకొచ్చి thank you CM sir అంటూ ప్లకార్డులు ప్రదర్శించాల్సిన అవసరం ఏంటి? ఫ్లెక్సీ కట్టాల్సిన అవసరం ఏంటి? సరే, మరలా జగన్ ముఖ్యమంత్రి అవుతాడని అనుకున్నావు, చక్కగా రేపు గెలిచిన తర్వాత యూనివర్సిటీ సంబంధించిన ఫండ్స్ స్థలము ఇంకా ఏదో ఒకటి వచ్చిందని నువ్వు అనుకున్నావు, చేసావు. వచ్చాడు ఆ మనిషి, జగన్మోహన్ రెడ్డి వచ్చారు. ఏం thank you CM sir అన్నారు, మొత్తం కాలేజీ వాళ్ళు వచ్చినారు, పిల్లలు వచ్చినారు, హ్యాపీ కాసేపు మాట్లాడుకుంటున్నాడు, వచ్చాడు మాట్లాడాడు. ఈ లోపు అక్కడ ఉన్న అడుగున్నారు, విద్యా దీవెన అందుతుందా, వసతి దీవెన అందుతుందా అని. వస్తే సరే అంటే రాలేదు కదా, పెండింగ్లు బోల్డ్ అంత పెండింగ్లు, రాలేదు రాలేదు అని అన్నారు. Then మేనేజ్మెంట్ని చూశాడు, ఇదేంటి చెప్పలేదా మీరు, వచ్చిందని చెప్పాలన్నట్టుగా చూశారు. వాళ్ళేమో మేము చెప్పాల్సి మేము చెప్పుకున్నాం, బట్ వీళ్ళు ఇప్పుడు మాకు పిష్టతరు అనుకోలేదు బాబు అని చెప్పేసి ఒకళ్ళ మొక్కలు ఒకరు చూస్తున్నారు. ఈలోపు గోదావరి జిల్లా అంటే ఎక్కువగా వీళ్ళు ఉంటారు పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు. దాంతో బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ కొంతమంది నినాదాలు చేశారు. మసద్ దీవెన విద్యా దీవెన బళ్ళ బాబులకే బాబు కళ్యాణ్ బాబు, ఇంకేముంది జగన్ ముఖం మాడిపోయింది. చాలు బాబు మీ యొక్క thank you CM sir అంటే చెప్తే ఏదైతే అనుకున్నానో అంతకన్నా ఘోరంగా చేశారు, చాలు బాబు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక దాంతో ఆదిత్య యూనివర్సిటీ వాళ్ళు కింద మీద కూడా గింజుకున్నారు. ఈలోపు వాళ్ళకి వైసీపీ నుంచి రావాల్సినవి వచ్చున్నాయి. ఏ పిల్లలైతే ఇలా బాబులకే బాబు కళ్యాణ్ బాబు అన్నారో వాళ్ళని సస్పెండ్ చేశారు. వాళ్ళు ఏమీ జగన్మోహన్ ఒక మాట తిట్లా, కొత్తగా పిచ్చి పిచ్చి మాటలేం మాట్లాడలా. వాళ్ళు కాలేజీ విద్యార్థులు, నువ్వు పొలిటికల్గా తీసుకొచ్చి స్వాగతాలు ఎటువంటి చేయించకూడదు, నువ్వు తెచ్చావు, వాళ్ళకి ఎవరంటే అభిమానం, వాళ్ళ పేరు పలికారు అంతే, తప్పుకి ఎక్కడేం మాట్లాడలేదే. వాళ్ళు సస్పెండ్ చేసిన అవసరం ఏంటి? వాళ్ళని సస్పెండ్ చేయకపోతే ఇప్పుడు వీళ్ళు తట్టుకోలేరు, ఎవరు వైసీపీ వాళ్ళు తట్టుకోలేరు, అందుకు వాళ్ళని సస్పెండ్ చేశారు. ఓలల్లో ఎవడైనా క్వశ్చన్ చేశాడంటే వాడిని కొడతాం, తిడతాం, లేదంటే కేసు పెట్టేయటం.
చివరికి కాలేజీ పిల్లలు వచ్చేసి ఉన్న విషయాన్ని చెప్పారంటే వాళ్ళు సస్పెండ్ చేయడం. ఇప్పుడు చెప్పండి, వీళ్ళు దిగజారరా బాబు అనుకుంటే, ఇద్దరు దిగజారా రేంద్ర బాబు అనుకుంటే ప్రతిసారి అంతకుమించి అంతకుమించి ఇంకా ఇంకా రోత కనిపిస్తున్నారా లేదా? పాప డాక్టర్ సుధాకర్ అండి, కరోనా సమయంలో మాస్కులు లేవన్న దానికి ఆ మనిషిని పిచ్చోని చేసి ఘోరంగా చంపారండి. వీళ్ళ ఒక రాజకీయ పార్టీకి సంబంధించి నడిపే వాళ్ళు వైసీపీ వాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి పాలించే అర్హత ఉన్నాడు. ఎలక్షన్ మూమెంట్లో ఈ మాత్రం కూడా ఉన్న నిజాలు నేను కనుక చెప్పకపోతే నా జర్నలిజం వృత్తికి ద్రోహం చేస్తున్నాను. అందుకే ఉన్న విషయాలే చెప్తున్నాను నేను.